Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. భారతదేశంలోని 29 రాష్ట్రాల్లో 21 రాష్ట్రాల్లో బీజేపీ పరిపాలిస్తుంది. ఇందులో 15 రాష్ట్రాల్లో బీజేపీ డైరెక్ట్గా అధికారంలో ఉండగా, మరో 6 రాష్ట్రాల్లో తన మిత్రపక్షాలతో కూడిన ప్రభుత్వాలను నడిపిస్తోంది. అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనం మ్యాప్లో చూస్తే కూడా చూడండి, అంటే ఆల్మోస్ట్ మొత్తంగా అంటే రిమైనింగ్ ఒక 7 మాత్రం మిగిలాయి. సో 7లో సౌత్ నాకు సంబంధించిన 4 స్టేట్స్ ప్రధానంగా మనకు కనబడుతున్నాయి. తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ. ఈ 4 రాష్ట్రాల్లో ఎట్లా పాగా వేయాలనేది ఇప్పుడు బీజేపీకి సంకటంగా మారింది. అందువల్ల ఈ 4 రాష్ట్రాల్లో ఏ రకంగా మనం కమ్ముకోవాలి, మనం చూస్తే ఇండియా మ్యాప్లో చూస్తే మొత్తం కాషాయమే కనిపిస్తుంది. చూడండి, BJP led NDA's nation wide footprint. అంటే ఈ రాష్ట్రాల్లో ఒక్కసారి ఎట్ ఏ గ్లాన్స్ నేను చెప్తాను. అంటే బీజేపీ పాలిత రాష్ట్రాలు, అంటే బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాలు, వాటి విషయానికి వస్తే మహారాష్ట్ర అండ్ మీకు వచ్చేసి మధ్యప్రదేశ్ తర్వాత పోతే గుజరాత్. సరే, గుజరాత్ మనకు తెలుసు, ఆల్మోస్ట్ 95 నుంచి గుజరాత్లో బీజేపీ కంటిన్యూగా కొనసాగుతున్న విషయం మనకు తెలుసు. సరే, రాజస్థాన్లో ఒకసారి కాంగ్రెస్, ఒకసారి బీజేపీ వస్తున్న విషయం తెలుసు. ఇప్పుడు రాజస్థాన్లో కూడా బీజేపీ ఉంది. అలాగే ఒడిస్సా తర్వాత అసోం అండ్ ఛత్తీస్గఢ్, ఆ తర్వాత పోతే హర్యానా అండ్ ఢిల్లీ, ఆ తర్వాత ఢిల్లీ తర్వాత ఉత్తరాఖండ్, ఢిల్లీ, ఉత్తరాఖండ్ అంటే ఉత్తరాంచల్ అంటాం, ఉత్తరాఖండ్ అంటాం, ఉత్తరాఖండ్. ఆ తర్వాత నెక్స్ట్ త్రిపుర అండ్ గోవా, తర్వాత అరుణాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్ తర్వాత మణిపూర్, అరుణాచల్ ప్రదేశ్ తర్వాత మణిపూర్. ఈ 15 రాష్ట్రాల్లో, అంటే 15 రాష్ట్రాల్లో బీజేపీ దిగ్విజయంగా అధికారంలో ఉంది. 15 రాష్ట్రాలు అంటే సామాన్య విషయమేం కాదు. అవుట్ ఆఫ్ 29 స్టేట్స్లో సగం రాష్ట్రాలు, అంటే 15 రాష్ట్రాల్లో బీజేపీ పరిపాలిస్తుంది. సో ఇక మిగతా 6 రాష్ట్రాల గురించి చెప్పాలి. అంటే బీజేపీ భాగస్వామ్య పక్షాలు అంటాం కదా మనం, అంటే ఆ కూటమి, ఎన్డీఏ కూటమి ఉన్న రాష్ట్రాల్లో ఏపీ, ఆ తర్వాత బీహార్లో జనతాదళ్ యు అంటే నితీష్ కుమార్ ఆధ్వర్యంలోని పార్టీ భాగస్వామ్యంతో అక్కడ అధికారంలో ఉంది. అలాగే మేఘాలయలో ఎన్పిపి అనే పార్టీతో పొత్తు పెట్టుకుని అక్కడ అధికారంలో ఉంది. ఆ తర్వాత నాగాల్యాండ్ అండ్ సిక్కిం, ఆ తర్వాత పోతే మనకు కనబడేది పాండిచ్చేరి. ఈ రాష్ట్రాల్లో అక్కడున్న చిన్న చితక పార్టీలతో కూడిన వాటితో భాగస్వామ్యంతో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. ఎన్డీఏ కూటమి అంటాం మనం. అంటే ఒకటి మనం ముందుగా చెప్పినట్టు బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాలు, ఆ తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రం ఉందనుకోండి, అక్కడ తెలుగుదేశం, జనసేన ఈ రెండు పార్టీలతో పొత్తు పెట్టుకొని అక్కడ బీజేపీ అధికారంలో ఉన్నట్టుగా మనం భావించాలి. అంటే కూటమి అధికారంలో ఉంది. సో ఈ రకంగా మనకు మ్యాప్ మొత్తం కూడా బీజేపీ కమ్ముకుంటున్న వాతావరణం ఒకటి స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇక నేను ఇంతకుముందు చెప్పినట్టే ఇప్పుడు తెలంగాణ ఆ రాష్ట్రాలు అంటే ఇప్పుడు సౌత్ ఇండియా అంటాం కదా మనం, దక్షిణాది రాష్ట్రాలు. ఈ దక్షిణాది రాష్ట్రాలలో తెలంగాణ అంటే తెలంగాణలో 2004 ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత 10 ఏళ్ల పాటు మనకు బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ పార్టీ అధికారంలో ఉంది. ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సో తెలంగాణ, కర్ణాటకలో అంతకుముందు బీజేపీ ఉంటే మొన్నటి ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అట్లాగే తమిళనాడులో మన డిఎంకే పార్టీ తిరుగులేని పార్టీగా అక్కడ కొనసాగుతోంది. ఇక కేరళ సహజంగానే లెఫ్ట్ ఫ్రంట్కి సంబంధించిన పార్టీలు ఒక కూటమిగా అక్కడ పరిపాలిస్తున్న విషయం మనం గమనిస్తున్నాం. సో ఈ 4 రాష్ట్రాలను ఎట్లా కబళించాలి అంటే ఈ 4 రాష్ట్రాలకు ఎట్లా విస్తరించాలి అంటే నార్త్ ఇండియా మొత్తం మ్యాప్ చూస్తే ఒకటి నార్త్ ఇండియా, ఇంకోటి ఏమిటి నాగాల్యాండ్, అస్సాం, మణిపూర్, ఇటువంటి ఈశాన్య రాష్ట్రాలను కూడా బీజేపీ విస్తరించడం అనేది ఆశ్చర్యకర పరిణామమే నిజానికి. అంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే బలహీనపడుతూ వస్తుందో దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని బీజేపీ నార్త్ ఇండియా మొత్తం కమ్ముకోవడమే కాకుండా, అంటే కాషాయం కమ్ముకున్నట్టుగా మనం మ్యాప్ చూస్తున్నాం. ఈ కాషాయం కమ్ముకున్న రాష్ట్రాలు కాకుండా మిగిలింది కొరుకుడు పడింది బీజేపీకి ఏదైనా ఉన్నది అంటే ఇప్పుడు సౌత్ ఇండియా. ఈ సౌత్ ఇండియాలో మనకు క్లియర్ కనిపిస్తుంది తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ. ఈ 4 రాష్ట్రాలను ఏ రకంగా హస్తగతం చేసుకోవాలన్న దానిపైన రకరకాల తర్జన భర్జనలు చేస్తోంది బీజేపీ అగ్రనాయకత్వం. ఢిల్లీలో అనేక విధాలుగా ప్లానింగ్ చేస్తుంది. అంటే వాటికి సంబంధించి యాక్షన్ ప్లాన్స్ కూడా రూపొందిస్తుంది. ఉదాహరణకు తెలంగాణ ఉంది. తెలంగాణలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, అధికారంలో ఉంది. సో తెలంగాణలో మనం అధికారంలోకి రావడం ఎలా అన్న దానిపైన ఇప్పుడు బీజేపీ పూర్తిగా కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టుగా మనకు స్పష్టంగా కనబడుతోంది, కాన్సన్ట్రేట్ చేస్తోంది. అంటే ఏ రకంగా కాన్సన్ట్రేట్ చేస్తుంది అనేది నేను ఒకసారి చెప్తాను. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అండ్ ఇక్కడి ప్రాంతీయ పార్టీ అంటే కేసీఆర్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కూడా కాంగ్రెస్ను బలంగా ఢీకొనే ఒక వాతావరణం కనిపిస్తుంది. అయితే ఇప్పుడు తెలంగాణలో అధికారంలోకి రావాలి అంటే విడిగా అధికారంలోకి రాగలమా, లేక మరేదైనా పార్టీతో అలయన్స్ పెట్టుకోవడమా అన్న దానిపైన బీజేపీ ఢిల్లీలో మంత్రాలు జరుపుతోంది. అంటే BJP with in the party చాలా పెద్ద ఎత్తున మేధోమథనం చేస్తోంది. ఏ రకంగా మనం తెలంగాణను కబలించాలి, తెలంగాణను కనుక మనం కబలిస్తే దీని ప్రభావం పక్క రాష్ట్రాలకు కూడా పడే అవకాశం ఉందనేది బీజేపీ అంచనా. సో ఇక్కడ ఏం చేస్తుందంటే తెలంగాణలో ప్రతి గ్రామంలో ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పని ఏమిటి అంటే ఆర్ఎస్ఎస్, తర్వాత బజరంగ్ దళ్ అండ్ ఇంకేమిటి వాళ్ళ ఆర్గాన్స్ అంటాం కదా, అనుబంధ సంస్థలు, అండ్ హిందూ వాహిని, ఇటువంటి ఒక డజన్ సంస్థలు ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా, అంటే ఈ సంస్థలన్నీ కూడా ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, హిందూ వాహినికి సంబంధించిన కార్యకర్తలు, సభ్యులు, హూఎవర్, అంటే వీళ్ళంతా కూడా పర్మనెంట్గా ఆయా సంస్థలో పనిచేస్తున్న వాళ్ళు అండ్ పూర్తి కాలం పనిచేస్తున్న వాళ్ళు, ఫుల్ టైమర్స్. వాళ్ళంతా లాల్చీలు అండ్ పైన భుజం పైన ఒక సంచి వేసుకొని తిరుగుతున్న దృశ్యాలు గ్రామాల్లో కనిపిస్తున్నాయి. వీళ్ళందరూ ఏంటంటే చేస్తున్న పని ఏంటంటే, మనం ఒకటి చాలా కీన్గా అబ్జర్వ్ చేయాలి. దీన్ని కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. అంటే ఈ పరిస్థితిని వాళ్ళు చేస్తున్న విష ప్రచారం ఏంటంటే, ఒకటి హిందుత్వవాదం, అంటే హిందువులంతా కూడా బీజేపీ వైపు రావాలి అనేది ఒకటి. అండ్ జాతీయవాదం, హిందుత్వవాదం, జాతీయవాదం, ఈ రెండింటిని వాళ్ళు బేస్ చేసుకున్నారు. అంటే ఈ రెండింటిని వాళ్ళు చాలా బలంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఎవరు? ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, ఇంకా ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలకు సంబంధించిన కార్యకర్తలు పెద్ద ఎత్తున గ్రామాలకు వెళ్ళి వాళ్ళు ప్రచారం సాగిస్తున్నారు. ప్రజల్లో ఒక రకమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. అండ్ మోరోవర్ వాళ్ళు చేస్తున్న క్యాంపెయిన్ ఏంటంటే, నెక్స్ట్ ఎలక్షన్స్లో అంటే 2028 ఎన్నికల్లో తెలంగాణలో అధికారం బీజేపీదే అనే ప్రచారం కూడా వీళ్ళు సాగిస్తున్నారు. 2028 ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తున్న ప్రచారాన్ని కూడా వీళ్ళు ఈ సంస్థలు ఉధృతంగా చేస్తున్నాయి. అంటే ఇది మనకు ఇది కనిపించని వ్యవహారం. ఇది చాలామందికి నేను చెప్తున్న విషయాలు తెలియకపోవచ్చు. ఎన్నికల్లో బీజేపీది అధికారం అని అంటోంది. ఎవరు అంటున్నారు? ఆర్ఎస్ఎస్ అంటోంది. అండ్ మిగతా నేను చెప్పాను కదా, బజరంగ్ దళ్ అనండి, ఇంకా ఏదో సంథింగ్ సంథింగ్ వాటెవర్ ఏవైతే సంస్థలు ఒక 6-7 డజన్ ఉన్నాయో అవన్నీ కూడా. అంటే 2028 నాటికి రాష్ట్ర రాజకీయ పరిణామాలు ఎట్లా మారుతాయో, రాజకీయ బలాబలాలు ఎట్లా మారుతాయో మనకెవరికి తెలియదు. కానీ ఇప్పటి నుంచే ప్రజల్ని బీజేపీ హిప్నటైజ్ చేయడం మొదలుపెట్టింది. సో అధికారంలోకి మేము వస్తున్నాము అంటే బీజేపీ అధికారంలోకి వస్తుంది ప్రజల్లో బలంగా ఇంజెక్ట్ చేయగలిగితే, సో ప్రజల్లో కూడా ఒకసారి బీఆర్ఎస్కు ఛాన్స్ ఇచ్చాము, ఒకసారి కాంగ్రెస్కు ఛాన్స్ ఇచ్చాము, సో ఈసారి బీజేపీకి ఇస్తే నష్టం ఏమిటి అనే ఒక ఆలోచనను కలిగించే విధమైన క్యాంపెయిన్ను ఈ సంస్థలన్నీ నిర్వహిస్తున్నాయి. ఆర్ఎస్ఎస్ సహా ఆ సంస్థలన్నీ కూడా ఆ పనిలో తలమునకలు ఉన్నాయి. ఇది ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది ఏమిటనేది పక్కన పెడితే ఖచ్చితంగా దీని ప్రభావం ఉండే అవకాశం ఉందని మాత్రం చాలామంది చెప్తున్నారు. Thank you.